హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గీతాని. Welcome back to my channel. Please subscribe my channel and press the bell symbol for more videos. ఇవాళ రెసిపీ వచ్చేసి డాబా స్టైల్లో చోలే మసాలా కర్రీని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇది చాలా బాగుంటుందండి కర్రీ. శనగల్లో హై ప్రోటీన్ ఉంటుందండి. చిన్నపిల్ల దగ్గర నుంచి పెద్దవాళ్ళందరూ ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. ఇప్పుడు దీన్ని ఎలా కుక్ చేసుకోవాలో చూద్దామండి. ఇలా ఒక కప్పు శనగలు నానబెట్టేసుకున్నానండి.
నేను నైటే
నైట్ నానబెట్టుకుని తెల్లారేటప్పటికి ఇలా శనగలు అనేవి మంచిగా ఉబ్బుతాయి. ఈ శనగల్ని ఒకసారి వాష్ చేసుకుని ఇలా ఒక కుక్కర్ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఒక గ్లాసు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూను పసుపు, కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుని కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేసి మీడియం టు హై ఫ్లేమ్లో ఫోర్ విజిల్స్ రానివ్వాలి. ఒక రెండు టమాటోలను తీసుకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ చేసుకోవాలండి. ఇలా మెత్తటి ప్యూరీలా చేసుకుని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ కుక్ చేయడానికి ఒక కళాయిని పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో స్పైసెస్ని యాడ్ చేసుకోవాలండి. కొద్దిగా దాల్చిన చెక్క, మూడు నాలుగు లవం మొగ్గలు, రెండు ఇలాచి, హాఫ్ స్పూను జీలకర్ర, ఒక కప్పు సన్నగా తరిగిన రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు ముక్కల్ని యాడ్ చేసుకుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, చక్కగా మగ్గిపోయాయి ఉల్లిపాయలు అనేవి, చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మిక్సీ చేసుకున్న టమాటా ప్యూరీని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా పసుపుని, రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే స్పైసెస్ని బట్టి చిల్లీస్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వన్ స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ని, టూ స్పూన్స్ కారాన్ని యాడ్ చేసుకుని బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి.
ఇప్పుడు ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా తీసేసి ఇలా కుక్కర్ మూతను ఓపెన్ చేసి చెక్ చేసుకోవాలి శనగలు అనేవి ఎలా కుక్ అయినాయి అని. చూడండి, ఇలా నేను చేతితో తీసుకొని మెష్ చేసి చూపిస్తున్నాను. చూడండి, చక్కగా కుక్ అయిపోయాయి. సో ఇలా సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత వాటిని ఈ ఫ్రై అయిన మసాలాలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా వాటర్తో పాటు శనగల్ని యాడ్ చేసేసుకోవాలి. ఇలా ఒక గరిటెతో బాగా తిప్పుకొని సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ ఏమైనా సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇది Chole Masala Curry అండి, సూపర్ మార్కెట్స్లో అవైలబుల్గా ఉంటుంది. ఇలా ఒక స్పూను చోలే మసాలా కర్రీని వేసుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా క్లోజ్ చేసేసి ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకుంటే గ్రేవీ గ్రేవీ కన్సిస్టెన్సీ అనేవి ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత One spoon garam masala, one spoon kasuri methi add చేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. తప్పకుండా యాడ్ చేసుకోండి. కొత్తిమీరని యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి. అంతేనండి, రెడీ అయిపోయింది డాబా స్టైల్ Chole Masala Curry. ఇది రైస్లోను రైస్లో కన్నా చపాతీలో టేస్ట్ చాలా బాగుంటుందండి. చపాతీ రైస్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఈ చోలే కర్రీని తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.